హాయ్ ఫ్రెండ్స్, లంచ్ అవర్కి ఒక మంచి ఫ్రై వెజిటబుల్స్తో, ఆల్ వెజిటబుల్, బీట్రూట్, క్యారెట్, పచ్చిమిరపకాయ, ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్. ముందుగా బీట్రూట్ క్యారెట్ను వేసేసుకుందాం. వీటిని హాఫ్ బాయిల్ అయ్యే వరకు నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. చిన్నగా కలుపుతూ తొందరపడకుండా చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అలాగే జస్ట్ త్వరగా వేగడానికి కొద్దిగా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ చల్లండి. ఇది చిన్నపిల్లలకి చాలా మంచిదండి. బీట్రూట్, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు. వీటి మీద మనం కోటింగ్గా పల్లీలు, ఎండు కొబ్బరి, పప్పుల పొడి వేద్దాం. వీటిని మధ్యలో మధ్యలో కలియబెట్టుకుంటూ బాగా వేగుతున్నాయా లేదా చెక్ చేసుకుంటూ మనము ఇందులో వేయడానికి పల్లీలు, ఎండు కొబ్బరి, పుట్నాల పప్పులేసి పొడి తయారు చేద్దామండి. 50% బాయిల్ అయిన బీట్రూట్, క్యారెట్లో ఇప్పుడు క్యాప్సికమ్ వేద్దాం. మళ్ళీ ఒకసారి క్యాప్సికమ్ వేసాక ఇలా కలియబెట్టండి. ఆయిల్ అంతా పట్టాలి. వీటితో పాటు క్యాప్సికమ్ కూడా చక్కగా ఫ్రై అవ్వడానికి వీలుంటుంది. కలర్ఫుల్గా ఉన్న ఈ క్యాప్సికమ్, బీట్రూట్, carrot fry చిన్నపిల్లలకి చాలా మంచిదండి. చాలా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి సైట్ ప్రాబ్లం రాదు. ఇంకొకసారి కలియబెట్టుకుంటూ చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, పొడి కోసము కొన్ని పల్లీలు ఇలా నేను చేతిలో వేసుకొని చూపించాను కదా, అన్ని మైన పల్లీలు, అలాగే పుట్నాల పప్పు. ఇవి కూడా పల్లీలు ఎన్ని వేస్తామో ఇవి కూడా అన్నీ వేయండి. ఎండు కొబ్బరి ముక్కలు అన్నీ ఒకటే క్వాంటిటీలో తీసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ కారం, టికి సరిపడా కారం, అలాగే సరిపోయినంత సాల్ట్. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టేద్దాం. పుట్నాల పప్పు పొడి అండి, చాలా చక్కగా ఉంటుంది చూడండి. ఈ ఫ్రైలేకి ఈ పొడి వేస్తే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అన్నీ హెల్త్ కాన్షియస్లో తీసుకున్నవే చూడండి, చక్కగా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ దగ్గరకు వచ్చి చెక్ చేద్దాం. క్యాప్సికమ్ కూడా సగం బాయిల్ అయ్యాయండి, చక్కగా కుదురుకున్నాయి. ఇప్పుడు మిగిలిన పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్స్ కూడా పెద్ద సైజే కట్ చేసుకోవాలండి. వీటిని కూడా వేసి మళ్ళీ ఇవన్నీ కలిసి ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇవన్నీ త్వరగా ఫ్రై అవ్వాలనుకుంటే పైన క్యాప్ పెట్టచ్చండి, మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ నేనైతే పెట్టను, ఎందుకంటే ఇట్లా కలుపుతూ చెక్ చేసుకుంటూ వేయిస్తేనే నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. మీరు కూడా ఇలానే వేయించడానికి ట్రై చేయండి. మూత పెట్టడం వలన ఈ వెజిటబుల్స్ అన్నీ తన సొంత రంగును కోల్పోతాయి. వేగిన క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ, ఆనియన్ ముక్కలండి. ఇప్పుడు మనం పల్లీల పొడి వేసుకోవడానికి చక్కగా వేగినాయి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే కరివేపాకు, ఇంకా కొత్తిమీర. ఈ పల్లీల పొడి, పుట్నాలు, ఎండు కొబ్బరి పొడి వీటికి సరిపోయినంత వేస్తూ కలుపుకుంటూ చెక్ చేయండి. ఎందుకంటే ఈ ముక్కకి ఈ పొడి చాలా నిండుగా పడితేనే రుచిగా ఉంటుంది. ఇలా పొడి వేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. అలాగే మళ్ళీ ఒకసారి పొడి సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకుంటే ఇంకాస్త వేసుకొని కలియబెట్టండి. ఇప్పుడు మూత పెట్టొచ్చు. మూత తీసి చెక్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకులు వేసి మళ్ళీ ఒకసారి కలియబెట్టి ఇలా ఒకసారి కలియబెట్టుకొని మొత్తం అంతా ఈవెన్గా కలపండి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేయండి. సరిపోకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. నాకైతే సరిపోతుంది నేను వేసిన సాల్ట్. కాబట్టి ఈ ఫ్రైని పప్పుచారులో, పప్పులో, నైట్ చపాతీ, జొన్న రొట్టెలో కూడా తినొచ్చు. నేను మన లెక్క ఉండడానికి చేస్తానండి. ఈ ఫ్రై మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ డిష్ మీకు నచ్చితే లైక్ చేయండి. రెడీ అయిన బీట్రూట్, క్యారెట్, కరివేపాకు, క్యాప్సికమ్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి చేసిన ఈ ఫ్రై చాలా చాలా పిల్లలకి మంచిదండి. అలాగే పెద్దలకు కూడా చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. కూరగాయలలో ఉండాల్సిన అన్ని మినరల్స్, న్యూట్రిషన్స్ ఇందులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చక్కగా తినండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో మంచి మంచి వంటలే ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.